Praise the lord. మీ అందరికీ ప్రభువైన యేసుక్రీస్తు నామములో వందనములు. ఈరోజు రెండో రోజుగా లేఖన భాగం చూసుకుందాము. ప్రవచనం యొక్క నెరవేర్పు ఈ యొక్క వాక్యంలో ఉంటుంది. ప్రభువైన యేసుక్రీస్తు పుట్టుకకు ముందే అనేక వందల సంవత్సరాల ముందు ప్రవక్తలు ప్రవచించారు. అప్పటికే ఆయన మరణమును కూడా తెలియజేసే వాక్యములు రాయబడేవి. ప్రవచనంలో నెరవేర్పు జరిగినది. మరి అనేక ప్రవక్తలు ప్రవచన రూపకంగా చెప్పబడిన ప్రవచనాలన్నీ కూడా నెరవేర్పు జరగడానికి ఈ యొక్క లేఖన భాగం చూస్తుంది. కీర్తన గ్రంథము ఇరవై రెండులో దూషణ, శ్రమ, శిలువ బాధలు యేసుక్రీస్తు పట్ల నెరవేర్చబడ్డవి. ఆయన పొందిన శ్రమలు మరి రకరకాలుగా రకరకాల వర్ణనలను చూపిస్తూ యెషయా భక్తుడు చెప్తున్న మాటలు ఇవి. మరి కాపరి కాపరిని కొట్టినప్పుడు గొర్రెలన్నీ కూడా చెదిరిపోతూ ఉంటాయి. మంచి కాపరి తన గొర్రెల కోసము ప్రాణం కూడా పెట్టడానికి ఇష్టపడతాడు. మరి యెషయా గ్రంథము నలభై అధ్యాయము పది నుండి పదకొండు వచనాల వరకైతే రాయబడ్డ మాటలు, కాపరిని హతము చేయగా గొర్రెలు చెదిరిపోయినట్లుగా రాయబడ్డది. అదేవిధంగా జకరయ్య మరి పన్నెండో అధ్యాయము ఏడో వచనంలో, ఏలైనగా మరణము పొందునట్లుగా అతడు తన ప్రాణమును దారపోసెను అని రాయబడ్డది. అతిక్రమం చేయువారిలో యేసుప్రభు కూడా ఒకరిగా ఎంచబడ్డాడు. వారాయనను మరి హింసించడము, దూషణ పాలు చేయడం అంతా కూడా అక్కడ రాయబడ్డట్టు మనం చూస్తున్నాము. అదేవిధంగా యెషయా గ్రంథము ఐదో అధ్యాయము మూడు నుండి పన్నెండు వచనం వరకు చూసుకున్నట్లయితే ఇవన్నీ కూడా ప్రభు అయిన యేసుక్రీస్తు పట్ల నెరవేర్చబడ్డ ప్రవచనాలు. దేవుడు పలికిన ప్రవచనము ప్రకారము నేడు ప్రపంచ పరిస్థితులు కన్నులారా మనం చూస్తున్నాము. దానికి మనమే సజీవ సాక్షులుగా ఉంటున్నాం. మహాశ్రమలలో కూడా మరి దేవుడు మనలను సజీవులుగాను ఉంచి మనలను ఆయన కృపలో వర్ధిల్లజేయుచున్నాడు. దేవుని బిడ్డలారా, దేవుడు మన కొరకు తన ప్రాణం పెట్టడానికి ఏ రోజు కూడా వెనకాడలేదు. ఆయన గురించి పలికిన ప్రవచనాలన్నీ కూడా నెరవేర్పు జరుగుచున్నవి, నెరవేర్పు జరిగినవి. దేవుని బిడ్డలారా, మరి ఈ మాటలు మీ యొక్క ఆత్మీయ జీవితానికి మేలుకరంగా ఉండునుగాక. Praise the Lord.